This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. C S Brothers Shopping Malls అధినేత పాశికంటి మల్లేశం గారిని కలవబోతున్నాము. బాంబేకి వెళ్ళి ఒక కూలీగా వస్త్ర ప్రపంచంలో తన జీవితాన్ని ప్రారంభించి, అక్కడ అపార అనుభవాన్ని గడించి, హైదరాబాద్ మహానగరానికి వచ్చి సిఎస్ బ్రదర్స్ షాపింగ్స్ మహల్స్ అధినేతగా ప్రజలందరికీ నాణ్యమైన వస్త్రాలను అందజేస్తున్నారు సిఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్స్ అధినేత పాశికంటి మల్లేష్ గారు. ఆయన సాధించిన విజయాలే ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
Pashikanti Mallesh, C S brothers shopping mall, Nacharam, Boduppal, ఇరవై ఐదు సంవత్సరాలు. బాంబేలో నేను ఫస్ట్ వెళ్ళింది, బాంబేలో ప్రభాదేవి అనే ఏరియా ఉంటుంది, ఆ ఏరియాకి వెళ్ళాము. అక్కడ స్టిచ్చింగ్ యూనిట్లో నేను ఒక హెల్పర్గా పనిచేసిన. చాలా కష్టపడ్డాం. పూటకూళ్ళ తిండి తిన్నాను నేను అక్కడ. ఫ్యాక్టరీలోనే పడుకునేది అప్పుడు. నెలకు ఒక వెయ్యి రూపాయలు అట్లా మనకు సాలరీ ఇచ్చేది. దాంతో మనం జీవితం స్టార్ట్ అయింది అక్కడ. తర్వాత తర్వాత స్టిచ్చింగ్ నేర్చుకొని పాయింట్లు స్టిచ్చింగ్ చేసేది. ఆ తర్వాత కటింగ్ కూడా చేసిన. అట్లా మన ఫ్యాక్టరీ జీవితం స్టార్ట్ అయింది అక్కడ. వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి మనకు ఐదు వేలు ఆరు వేలు దాకా ఉండేది. అక్కడ ఒక పది సంవత్సరాలు పనిచేసి మొత్తం అంటే మనకు గార్మెంట్లో ఏదేది ఉంటుందో ప్రతి ఒక్కటి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అన్నీ, స్టిచ్చింగ్ నుంచి కటింగ్ వరకు కటింగ్ అన్నీ నేర్చు. అక్కడ ఉన్న కష్టాలు మామూలు కష్టాలు కాదు అసలు. ప్రతిరోజు యంత్రంలాగానే పనిచేసేది అక్కడ. ఆ అనుభవంతో సి మనం ఇక్కడ యూనిట్ స్టార్ట్ చేసి తర్వాత సిఎస్ బ్రదర్స్ అని షాపింగ్ మాల్ పెట్టిన దాని ఆ అనుభవం అనేది నాకు చాలా ఉపయోగపడ్డది. ఆనందం అయితే ఇక చెప్పుకోలేనంత ఆనందంగా ఉంటుంది కదా అది. ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి రావడం అనేది ఒక యజ్ఞంలాగా కష్టపడితేనే ఈ స్టేజ్కి రావడం జరిగింది.